కోట్లు ఇచ్చినా రాని సంతోషం నాకు ఈ కూరగాయలను చూస్తే అనిపిస్తుంది. ఎంత సంతోషంగా ఉందో నాకైతే. బుట్ట నిండా దోసకాయలే అసలు. 1.5 వీక్ లేకపోయేసరికి నన్ను ఎంత ఆశ్చర్యంలో ముంచేస్తుంది ఈ కూరగాయలన్నీ నేను అనుకోలేదు. ఎన్ని ఉన్నాయో ఇవన్నీ తెంపినాక కూడా ఇంకా పిందెలు చాలా ఉన్నాయి. అస్సలు నాకైతే హ్యాపీనెస్ పట్టలేకపోతున్నా. నేనైతే పిచ్చిదానిలా గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ ఉన్నా, చూసిన కూరగాయని మళ్ళీ చూసుకొచ్చుకుంటున్నా. నా సంతోషం మీకు అర్థమవుతుంది అనుకుంటా. 1.5 వీక్ ఇంట్లో లేకపోయేసరికి ఇన్ని కూరగాయలా అని అనిపిస్తుంది. చూడకుండానైతే ఉండలేము, చూస్తే మాత్రం పెరగవు. చూడండి ఎన్ని కూరగాయలు వచ్చినాయో. నేను ఒక రెండో ఏమో ఉంచుకొని మిగతా అన్నీ నేను మా కమ్యూనిటీలో వాళ్ళకి ఇచ్చేసిన కూరగాయలు. పంచి పెడితే అదొక ఆనందము. మనం తినేదానికంటే పంచితేనే మనకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నాకైతే అట్లనే అనిపిస్తుంది. వేరే వాళ్ళు తింటూ ఉంటే ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. సో నేను కొన్ని వేరే వాళ్ళకి పంచేసిన అండ్ ఒక రెండో ఏమో నేను ఉంచుకున్నట్టున్నాను, మూడు ఉంచుకున్నాను, మిగతా అన్నీ వేరే వాళ్ళకి ఇచ్చేసిన. ఇంకో కూరగాయలే కాదు వేరేటివి కూడా ఉన్నాయి, చూపిస్తా చూడండి. బనానా పెప్పర్స్ కూడా చాలా వచ్చినాయి. అసలు మొత్తం చెట్టు నిండా పిందెలే ఉన్నాయి. ఇవి పుల్ల పుల్లగా ఉంటాయి, కొంచెం అంత స్పైస్ ఎక్కువ ఏమి ఉండవు. సో ఇవి కూడా బాగానే వస్తున్నాయి. నాకు ఒక ఇప్పటివరకు అయితే వీక్లీ ఒక 4-5 వచ్చినాయి. అంటే మేబీ చెట్లు చిన్నగా ఉండడం వల్ల 4-5 అట్లా వీక్కి 6 అట్లా వస్తున్నట్టున్నాయి. ఇవి చూడండి 4 ఉన్నాయి ఇప్పుడు, ఇంకా ఫ్రిడ్జ్లో కూడా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక హార్వెస్ట్ చూపిస్తాను. ఇవైతేనేమో ఇవాళ వచ్చినాయి. ఇంకా ఫ్రిడ్జ్లో నిన్న తెంపిన దోసకాయలు 3 ఉన్నాయి, పెద్ద పెద్ద సైజు. అవి కాకుండా ఇవాళ తెంపుకున్నవి మాత్రం ఇవే. ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. Please subscribe.